Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. పరమాత్మ తత్వాన్ని తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, భగవంతుని మహిమ అనేది ఎటువంటిది?
నమస్కారం.
అలాగే భగవంతునికి వివిధ రకాల పూలతో పూజిస్తుంటాం కదా, ఎలాంటి పూలతో పూజించవచ్చు?
నిజంగా ఇది చాలా చక్కటి ప్రశ్న. భగవంతుని యొక్క మహిమ చాలా గొప్పది, చాలా అనంతమైనది, చాలా శ్రేష్టమైనది అన్నమాట. అందుకే దుఃఖం కలిగినప్పుడు అందరూ భగవంతుణ్ణి మమ్మల్ని దుఃఖాల నుంచి విముక్తి చేయండి తండ్రి, మమ్మల్ని సుఖము, శాంతి, ఆనందము కలిగినటువంటి ప్రపంచానికి యజమానిగా చేయండి అని ఆ దేవదేవుణ్ణి, ఆ మహాదేవుణ్ణి, ఆ సర్వేశ్వరుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి మనమందరం పూజిస్తాము, ప్రార్థిస్తాము. భగవాన్ అనంగానే మన దుఃఖాలన్నింటినీ కూడా నాశనం చేసి, లేదా మన జీవితంలో వచ్చేటువంటి అష్ట కష్టాలన్నింటినీ నాశనం చేసి, అష్ట దరిద్రాలను నాశనం చేసి మన జీవితాన్ని సుఖముతోనూ, శాంతితోనూ, ఆనందంతోనూ సంపూర్ణంగా, పరిపూర్ణంగా, శక్తిశాలిగా, అష్టైశ్వర్యాలతో ఉండేలాగా చేసే మహిమాన్వితమైనటువంటి శక్తి ఆ ఈశ్వరుడికి, ఆ పరంపిత పరమాత్మకి ఉంది. సో అందుకనే భగవంతుని యొక్క మహిమను మన ఒక్క మాటలో చూడాలి అంటే మనకి శాంతి కావాలి. ఈరోజు అందరూ కోరుకునేది ఏంటి? నాకు శాంతి కావాలి, నాకు సుఖం కావాలి, నాకు సంతోషం కావాలి, నా మనస్సులో ఎలాంటి వ్యర్థ ఆలోచనలు లేకుండా, ఎక్కువ ఆలోచించకుండా, ఎలాంటి బాదర్బందీలు లేకుండా ఈ జీవితం హాయిగా ప్రశాంతంగా గడిచిపోవాలి.
శాంతి,
ఇలాంటి కోరికలన్నీ ఉంటాయి. సో వీటన్నింటినీ నెరవేర్చేది ఎవరు?
భగవంతుడు.
వీటన్నింటినీ నెరవేర్చేది అనుకున్నప్పుడు on the screen of our mind, మన మనస్సులో ఆ ఈశ్వరుని యొక్క స్వరూపము, భగవంతుని యొక్క స్వరూపమే గుర్తొస్తుంది. ఎందుకంటే భగవంతునికి అంత గొప్ప శక్తి ఉంది. ఇంకా పరమాత్మ యొక్క మహిమ ఎలాంటిది అంటే సాక్షాత్ విద్యాదేవి జ్ఞాన సరస్వతి అమ్మవారు సరస్వతీదేవియే సాక్షాత్ కూర్చొని మొత్తము భూమినంతటినీ కూడా కాగితంగా చేసుకొని, చెట్లన్నింటినీ కూడా కలంగా చేసుకొని, మొత్తం సాగరం అంతటినీ కూడా సిరాగా చేసుకొని రాసినా కూడా పరమాత్ముని యొక్క మహిమను వర్ణించలేకపోయారట. ఇది నా మాటలు కాదు, శాస్త్రాల యొక్క మాట, వేదాలలో ఉన్నటువంటి సారం అన్నమాట.
అంత మహిమ పరంపిత పరమాత్మ ఈశ్వర భగవాన్ సత్యం శివం సుందరం ఆ శ్రీ మహావిష్ణువుకి, ఆ ఈశ్వరునికి ఉంది. సో మరి అలాంటి మహిమని మనం అనుభూతి చేసుకోవాలి అంటే మానసికంగా ఆ తండ్రితో, ఆ ఈశ్వరునితో సంబంధం ఉండాలి. మరి ఇంకా చాలా చక్కటి ప్రశ్నను అడిగారు. భగవంతుని పూజలో తప్పకుండా మనము ప్రకృతిలో పూసినటువంటి పుష్పాలతో పూజ చేస్తాం. ఏవేవైతే అందమైనటువంటి సుగంధభరితమైన పుష్పాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొని పూజ చేస్తాం. సో పూజ చేసేటప్పుడు భగవంతునితో మన మనస్సు యొక్క మానసిక సంబంధము చాలా కనెక్ట్ అయిపోతుంది. ఆ తండ్రి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి అని. ఇంకా చాలామంది ఏ కార్యం మొదలు పెడుతున్నా, బయటికి వెళ్తున్నా ఎన్నోసార్లు భగవంతునికి నమస్కారం చేసుకొని ఈ కార్యంలో సఫలత రావాలి, విజయం రావాలి, మేము మనశ్శాంతిగా ఉండాలి, ఎలాంటి విఘ్నాలు, ఆటంకాలు, బాదరబందీలు లేకుండా ఉండాలి, మా హృదయంలో ఎలాంటి ఆ భ్రాంతి, బాధ, చింత ఉండకూడదు అని ఆ ఈశ్వరునితో ఎంతో చక్కగా మమేకమయ్యి పుష్పాలతో పూజ చేసి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యేలాగా ఎంతోమంది పూజ చేస్తూ ఉంటారు.
ఎటువంటి పుష్పాలతో పూజించడం వల్ల భగవంతుడు సంతోషిస్తాడమ్మా?
వాస్తవానికి ప్రకృతిలో పూచిన పుష్పాలన్నీ మన పెరటిలో ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మంచిగా శుభ్రం చేసి ప్రేమతో, భావనతో భగవంతుడి ముందు అర్పిస్తే తప్పకుండా పరమాత్మ ప్రసన్నమవుతారు. ఎందుకంటే భగవంతుడు స్థూలమైన వాటిని ఏమీ చూడరు. స్థూలమైన వాటివి అంటే నేను పెద్ద పుష్పం పెట్టానా, చిన్న పుష్పం పెట్టానా, లేకపోతే ఏ పుష్పం పెట్టానో అనే దాని మీద ఈశ్వరుని యొక్క దృష్టి అసలు ఉండదు. అంటే పదార్థం పైన దృష్టి ఉండదు. మన మనస్సు యొక్క భావన ఎంత అందంగా ఉంది, మన మనస్సులో ఆ భగవంతుడి పట్ల ఎంత ప్రేమ ఉంది, ఎంత అపారమైన నమ్మకం ఉంది, ఎంత విశ్వాసం ఉంది, ఎంత నిశ్చయ బుద్ధి ఉంది, నేను ఎంతగా ఆయనతో మమేకమైపోయి పూజ చేస్తున్నాను అనేటువంటి భావన ఈశ్వరునికి ముఖ్యం.
భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఈ అష్టవిధ పుష్పాలు ఉన్నాయి, కానీ ఇది అందరికీ సాధ్యమేనా అండి?
అవును, నిజంగా మీరు అడిగినట్టు మనకి భగవద్గీతలో కూడా మనస్సుతో ఎలా పూజ చేయాలి, ఏ ఏ మానసిక పుష్పాలతో పూజ చేస్తే మన మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనేది ఒక చక్కటి వివరణ ఇచ్చారు. ఎందుకంటే ఈరోజు మనం అందరం చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరి మనస్సు ఎలా ఉంది. ఎవరైనా మాకు స్ట్రెస్ లేదు, మాకు టెన్షన్ లేదు, మాకు యాంగ్జైటీ లేదు, మాకు సమస్యలు లేవు, మా మనస్సు చాలా అతిగా ఆలోచిస్తుంది, ఓవర్ థింకింగ్ డిజార్డర్తో మేము చాలా బాధపడుతూ ఉన్నాము, మాకు వర్క్ హెక్టిక్ షెడ్యూల్ పెరిగిపోతూ ఉంది. సో ఇలాంటివన్నీ మనం ఈరోజు వింటున్నామా, వినట్లేదా?
వింటున్నామా?
వింటున్నాం కదా. సో అంటే ఈరోజు మనస్సు అంతా ఎలా ఉంది? చాలా నెగిటివ్తో ఉంది. ఇంకా మనస్సు కోసం చాలా పెద్ద కంప్లైంట్ ఏంటంటే దాన్ని తొందరగా ఏకాగ్రం చేయడము కష్టము అని. మన భారతీయ వేదశాస్త్రము కానీ మన ఋషులు కానీ చాలా గొప్ప దివ్య దృష్టి కలిగి మనకి నిజంగా అపూర్వమైనటువంటి జ్ఞానాన్ని మనకు అందించారు. అందులో ఇది చాలా చక్కటిగా మనస్సుని మనము భగవంతునితో ఏకాగ్రం చేసి ఒక్కొక్క మానసిక పుష్పాన్ని ఎలా మనము పరమాత్మకి సమర్పణ చేయాలి అనేది మనం చక్కగా ఈ చక్కటి శ్లోకంలో చూద్దామన్నమాట. అదే ఎలా చెప్తారు అంటే, అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, సత్యపుష్పం, ధ్యాన పుష్పం, శాంతి పుష్పం, తపః అష్టవిధం పుష్పం, విష్ణోహం యా శివోహం ప్రీతికరం భవేత్. అంటే ఫస్ట్ పుష్పం వచ్చేసి అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, శాంతి పుష్పం, క్షమాపుష్పం విశేషతః. ఓకే, సత్యపుష్పం, తపోపుష్పం, ధ్యాన పుష్పం, సత్యమష్టవిధం పుష్పం, శివోహం యా విష్ణోహం ప్రీతికరం భవేత్. ఇది ఎంత చక్కటి శ్లోకము అంటే, ఫస్ట్ పరమాత్మ మన మనస్సుతో ఏ పుష్పాన్ని సమర్పణ చేయాలని చెప్తున్నారు అంటే అహింస. నీ మనస్సులో ఎలాంటి హింసా ప్రవృత్తి, ఇతరుల మనస్సుని కష్టపెట్టాలి అనే యాటిట్యూడ్ కానీ, వాళ్ళ మనస్సుని గాయపరచాలి అనేటువంటి యాటిట్యూడ్ కానీ, ఇతరులు మన వలన ఏ విధంగా దుఃఖాన్ని పొందకూడదు, అలాగే మనం కూడా వాళ్ళ నుంచి దుఃఖాన్ని తీసుకోవద్దు, దుఃఖం ఇవ్వద్దు, దుఃఖం తీసుకోవద్దు. ఎందుకంటే ఈ రెండు పాపాన్ని జమ చేస్తాయి కదా. కాబట్టి ఇలాంటి యాటిట్యూడ్ ఏమీ లేకుండా నీ మనస్సులో అందరి పట్ల చాలా ప్రేమ, దయాభావన కలిగి ఉండేటువంటి అహింస. అహింస పరమో ధర్మ, అది నీ యొక్క ధారణ. అలాంటి మానసిక పుష్పాన్ని నాకు సమర్పణ చేయి. సో మన మనస్సులో ఇలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే అసలు నిజంగా ఏ స్ట్రెస్, ఏ టెన్షన్, ఏ యాంగ్జైటీ, ఏ వర్రీ లెవెల్స్కి అవకాశమే ఉండదన్నమాట.
ఉండదు.
సో ఈ అహింస ప్రథమం పుష్పం అయిపోయిన తర్వాత పుష్పం ఇంద్రియ నిగ్రహ.
ఇంద్రియ నిగ్రహం. అదే ఈరోజు ఏంటంటే self control. So self control అంటే మన కర్మేంద్రియాల మీద మనకి నియంత్రణ. అంటే మనము ఒక సర్వశక్తివాన్ స్థితిలో ఉండడం. మనం ఎప్పుడు బలహీనంగా ఉండొద్దన్నమాట. మన మనస్సు కానీ, మన బుద్ధి కానీ, మన సంస్కారం కానీ మన ఆర్డర్లో నడవాలి. ఈరోజు అందరి మనస్సు నుంచి, అందరి జీవితం నుంచి వచ్చే కంప్లైంట్ ఏంటంటే, ఎవరు నా మాట వినట్లేదు, నా పిల్లలు నా మాట వినట్లేదు, అలాగే ఒక కంపెనీ బాస్ అయితే నా స్టాఫ్ ఎవరు నా మాట వినట్లేదు కదా. సో ఎవరు నా మాట వినట్లేదు. మరి మన మనస్సు మన మాట వింటుందా అంటే అది కూడా లేదు. సో మన కర్మేంద్రియాల పైన మనకి నిగ్రహం ఉందా అంటే అది కూడా లేదు. కాబట్టి భగవంతునికి మనము ఇచ్చేటువంటి రెండవ మానసిక పుష్పం ఏంటంటే ఇంద్రియ నిగ్రహ. నీ ఇంద్రియాల మీద నీకు ఎంత కంట్రోల్ ఉంటే నువ్వు అంత ఎడిక్షన్స్ నుంచి కూడా ఫ్రీగా ఉండగలవు. ఈరోజు ఏంటంటే ఈ ఫాస్ట్ టెక్నాలజీ కల్చర్ లోపల ఒక్కొక్కరు ఎలాంటి వ్యసనాలకి, అడిక్షన్స్కి లోనవుతున్నారో తెలుసు కదా. అది ఏదైనా కావచ్చు, ఒక మనీ అడిక్షన్ కావచ్చు, ఒక కాఫీ టీ అడిక్షన్ కావచ్చు, ఒక మొబైల్ అడిక్షన్ కావచ్చు, మాటి మాటికి ఏం తోచకపోతే వాట్సాప్లో ఏం మెసేజెస్ వస్తున్నాయి అని వాట్సాప్ అడిక్షన్ కావచ్చు. సో ఏదైనా కావచ్చు. అంటే మన కర్మేంద్రియాల మీద మనకి నిగ్రహం లేకపోతే మనస్సు ఏ ఏ వాటికి లోనవుతుంది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి భగవంతుడు ఇక్కడ మనకి చెప్తున్నారనమాట, పుష్పం ఇంద్రియ నిగ్రహ. ఈ పుష్పాన్ని సమర్పణ చేస్తూ నీలో ఈ గుణాన్ని, ఈ శక్తిని, ఈ వాల్యూని, ఈ క్వాలిటీని ఇమర్జ్ చేసుకో. నాకు సమర్పణ చేయాలంటే ఫస్ట్ నువ్వు నీ మనస్సులో దాన్ని క్రియేట్ చేయాలి కదా, ఆ క్వాలిటీని కదా. భారతీయ వేదశాస్త్రం ఎంతో గొప్పదో చూడండి. మన జీవితం సర్వకాల సర్వావస్థల్లో సుఖంగా ఉండడానికి కావలసిన క్వాలిటీస్ అన్నీ చెప్పింది. కానీ మనమే వాటిని ఈరోజు నాకు టైం లేదు, నాకు టైం లేదు, I'm so busy అనుకుంటూ వెళ్ళిపోతున్నాం. కాబట్టి సెకండ్ పుష్పం వచ్చేసి పుష్పం ఇంద్రియ నిగ్రహ. అంటే ఇప్పుడు మన కర్మేంద్రియాల మీద మనకి కంట్రోల్ లేదనుకోండి, ఈరోజు సైన్స్ అండ్ సైకాలజీ ప్రకారం లో సెల్ఫ్ ఎస్టీమ్, చిన్న చిన్న విషయాలకే మనస్సుని చిన్నపుచ్చుకుంటాం, బాధపడుతూ ఉంటాం. సో తొందరగా కోపం వస్తూ ఉంటుంది, ఆవేశం వస్తూ ఉంటుంది, భయానికి లోనవుతాం. వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే పుష్పం ఇంద్రియ నిగ్రహ. సో ఈ రెండూ కావాలి అని అంటే సర్వభూత దయా పుష్పం.
అందరి యందు మనకేముండాలి? దయ, మెర్సీఫుల్నెస్, కంపాషన్, కైండ్నెస్. సర్వభూత ప్రాణుల యందు దయ ఉండాలి, మన మీద మనకి దయ ఉండాలి, ఇతరుల యందు కూడా దయ కలిగి ఉండాలి. దయ లేకపోతే జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని కూడా ప్రేమించలేం, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని ప్రేమించలేము, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోలేము, మర్యాదనివ్వలేము, వాళ్ళతో ప్రేమగా మెలగలేము, వాళ్ళ విలువలకి మనం అవకాశాన్ని ఇవ్వలేము, వాళ్ళు మాట్లాడడానికి అవకాశాన్ని ఇవ్వం, నిర్దయతో ప్రవర్తిస్తాం. ఈ నిర్దయ దేనికి కారణమవుతుంది? పగ, ద్వేషం, అసూయ, అహంకారము, ఇలాంటి ఎన్నో విత్తనాలు మొలకెత్తడానికి కారణమవుతుంది. సో ఇలాంటి నెగిటివిటీకి అవకాశం లేకుండా ఉండాలి అని అంటే సర్వభూత దయా పుష్పం. బాగున్నాయి కదా ఈ పుష్పాలు. అంటే మన జీవితం ఎంత విశేషంగా ఉండాలి అనేది ఎంత ప్లాన్గా ఎంత చక్కగా ఉంది. తరువాత క్షమా పుష్పం విశేషత.
ఇవన్నీ అష్టవిధ పుష్పాల గురించి కదమ్మా.
ఇవన్నీ అష్టవిధ పుష్పాలు. మామూలుగా స్థూల పుష్పాలతో మనం పూజ చేయాలి కంపల్సరీ. ప్రకృతిలో పూచినటువంటి పుష్పాలన్నీ కొన్ని భగవంతుడికి, కొన్ని మన సేవలకి ఉపయోగించుకుంటాము.
అవును.
కానీ ఇక్కడ పరమాత్మ స్థూలమైన వాటికంటే సూక్ష్మమైన నీ మనస్సుని, బుద్ధిని పెట్టగలిగితే ఆయన ప్రసన్నుడవుతాడు. ఇక్కడేమో ఆయన మన మనస్సుని తీసుకోడు. మన మనస్సులో ఉన్నటువంటి భావాలను అర్పణ చేయడం వల్ల మన మనస్సు కూడా ఆ ప్రశాంతతకి, ఆనందానికి లోనవుతుంది అన్న సత్యం మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో ఈ పుష్పాల యొక్క ఇంపార్టెన్స్ మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు సర్వభూత దయా పుష్పం అయిన తర్వాత క్షమా పుష్పం విశేషత. క్షమ అంటే ఈరోజు చాలా చిన్న చిన్న విషయాలకే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మన భారతీయ సంస్కృతిలో అసలు డైవర్స్ తీసుకునేటువంటిదే లేనే లేదు అసలు. కానీ ఈరోజు అలాంటిది మనం తరచుగా వింటున్నాం కదా. ఎందుకు వింటున్నాము? వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కాంపిటీషన్.
క్షమాగుణం లేక.
నేను ఇంత సంపాదిస్తున్నాను, నీకంటే ఎక్కువ సంపాదిస్తున్నాను, నేను ఇంత సంపాదిస్తున్నాను. ఒకరి మధ్య ఒకరు ప్రేమతో మెలగలేకపోతూ ఉన్నాను. చిన్న చిన్న తప్పుల్ని క్షమించలేకపోతున్నాం. పెద్ద పెద్ద వాటి దాకా కాదు, చిన్న చిన్న తప్పుల్ని క్షమించలేకపోతూ ఉన్నాం. సో ఆ క్షమాగుణం, దయాగుణం లేకపోవడము, ఆ క్షమించి ముందుకు వెళ్ళేటువంటి స్వభావ సంస్కారము మనలో లేకపోవడం వలన మనం ఎంత నష్టపోతూ ఉన్నాం.
కదా. ఫర్గివ్ అండ్ ఫర్గెట్, మర్చిపోవాలి, క్షమించాలి, ముందుకెళ్ళిపోవాలి, అక్కడే ఉండిపోవద్దు. జీవితం అక్కడే ఆగిపోకూడదు. ఆ సంఘటన, ఆ పరిస్థితి, ఆ వ్యక్తి దగ్గర ఆగిపోకూడదు, మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి మనలో ఏ క్వాలిటీ ఉండాలి? క్షమ. ఈ క్షమ అనే గుణం అనండి, శక్తి అనండి, ఇది చాలా అద్భుతమైనది, అద్వితీయమైనది. ఇది పరమాత్మకి పుష్పంగా అర్పించాలి అంటే ఫస్ట్ అది నాలో ఒక మంచి క్వాలిటీగా ఉండాలి. సో మరి క్షమా పుష్పం. తర్వాత ఇవన్నీ ఉన్నాయి. అన్నింటికంటే ముఖ్యమైనది ఈరోజు ఏం కావాలి? అహింస మన మనస్సులో ఉండాలి అన్న, అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి అన్న, అందరి పట్ల దయా భావన కలిగి ఉండి అందరినీ గౌరవించి క్షమించి ముందుకు వెళ్ళి విశేషంగా ఉండాలి అన్న మన మనస్సు శాంతం, ప్రశాంతం. ఈరోజు ఎవరు ఆశ్రమానికి వచ్చినా లేదా రాజయోగ మెడిటేషన్ సెంటర్కి వచ్చినా ఫస్ట్ అందరూ అడుగుతుంది ఏంటి అంటే, we want peace of mind. నిజం, మాకు శాంతి కావాలి. సెకండ్ కంప్లైంట్ ఏంటంటే, మా మనస్సులో చాలా రకాల ఆలోచనలు వస్తున్నాయి, అసలు ఆలోచనలకి మేము ఫుల్ స్టాప్ పెట్టలేకపోతున్నాము. అలా ఒంటరిగా కూర్చొని ఉంటే గతంలో జరిగినవి, భవిష్యత్తువి, వాళ్ళన్న మాటలు, వీళ్ళన్న మాటలు, బిజినెస్ కోసము, పిల్లల బాధ్యతలు, మా రోగాలు, నొప్పులు, ఇవన్నీ గుర్తొస్తూ మా మనస్సు శాంతి లేకుండా ఉంది. సో పీస్ ఆఫ్ మైండ్, ఈ శాంతిని, ఈ మనశ్శాంతిని నేను పొందాలి, మాకు అలాంటి యోగాన్ని నేర్పించండి. రాజయోగ మెడిటేషన్ సెంటర్కి వెళ్ళిన, ఆశ్రమానికి వెళ్ళిన, ఒక సిస్టర్ని చూసినా మనస్సులో అందరికీ కలిగే భావన ఇదే. ఎందుకంటే ఒకరు శాంతంగా ఉంటే, వాళ్ళ యొక్క వైబ్రేషన్స్ శాంతంగా ఉంటే ఆ శాంతి అందరికీ వాళ్ళు స్ప్రెడ్ చేయగలరు, వైబ్రేట్ చేయగలరు కదా. సో ఇక్కడ పరమాత్మకి సమర్పించాల్సినటువంటి మనస్సు యొక్క పుష్పము శాంతి పుష్పం. మరి ఇవన్నీ చేయాలి అంటే తపస్సు ఉండాలి. ఇక్కడ తపస్సు అంటే అడవికి వెళ్ళి కూర్చొని చెయ్యమని కాదు, తపన. ఇవన్నీ నేను చెయ్యాలి, నా జీవితాన్ని ఇంత హయ్యెస్ట్గా నేను చేసుకోవాలి. ఆ పరమాత్ముని యొక్క మహత్వం ఇంతగా వర్ణించి చెప్తున్నారు కాబట్టి, శాస్త్రాలన్నీ ఇన్ని ఘోషించి చెప్తున్నాయి కాబట్టి, ఆ దేవదేవుని యొక్క మహిమను నేను అనుభూతి చెందాలి అనే భావన నా మనస్సులో, నా హృదయంలో పుట్టనంత వరకు 1000 మంది వచ్చి చెప్పినా కానీ అది ఉపయోగం ఉండదు. 1000 మంది వచ్చి నువ్వు మారు మారు అని చెప్పినా మనం మారము. అది మన మనస్సులో నేను మారాలి అనే ఆలోచన రానంత వరకు.
కాబట్టి తపో పుష్పం, ఓకే, శాంతి పుష్పం, తపో పుష్పం. తర్వాత సత్యం. సత్యం ఉండాలి కదా, అసత్యం ఉండద్దు, సత్యంగానే ఉండాలి. తరువాత ఇవన్నీ చెయ్యాలి అని అంటే ధ్యానము, తపస్సు. అంటే మనం ఏదైనా ఒక స్వరూపాన్ని తీసుకొని ఒక విశేషమైనటువంటిది ఏదో ఒకటి భగవంతుని స్వరూపం యందు మన మనస్సుని కేంద్రీకృతం చేసి మనకేం కావాలి ఆయన నుంచి, ఏ వరం కావాలి, ఏ శక్తి కావాలి, సద్బుద్ధి కావాలా, ప్రశాంతత కావాలా, ఏం కావాలి. సో మరి ఇవన్నీ మనము ఆయనతో కనెక్ట్ అవ్వాలి అంటే ధ్యానం కావాలి. కాబట్టి ఈ 8 మానసిక పుష్పాలతో మనము ఈశ్వరుణ్ణి పూజ చేయగలిగితే మనకి ఏం లభిస్తుంది అంటే శాంతి, సుఖము, ఆనందం, శక్తి. మన మనస్సు పవిత్రంగా ఉంటుంది. అప్పుడు ఎలాంటి స్థితి, ఎలాంటి ఎమోషనల్ మెచ్యూరిటీ మనకు వస్తుంది అని అంటే, ఎవరైనా మనల్ని నిందించినా బ్యాలెన్స్గా ఉంటాం. ఎవరైనా మనల్ని ఎక్కువ పొగిడి ప్రశంసించి నీ అంతటి వారు లేరు అని అన్నా కానీ తలకెక్కించుకోకుండా ప్రశాంతంగా ఉంటాం. అదే తుల్య నిందా స్థితర్మౌని సంతుష్టో ఏనకేనచిత్. నింద చేసినా స్తుతి చేసినా చాలా చాలా బ్యాలెన్స్, సంతుష్టంగా ప్రసన్నంగా ఉంటాము. సో అలా మనము స్థిరమతి, స్థిర బుద్ధితో మనం ముందుకు వెళ్ళగలిగితే భగవంతుడు కూడా వాహ్ వాహ్ అని ప్రసన్నుడవుతాడు. సో ఇలాంటి మానసిక స్థితి రావాలి, మనస్సు ఇలా ఉండాలి అని అంటే మనకి శాస్త్రము లేదా భగవద్గీత జ్ఞానము ఈ 8 అష్టవిధ పుష్పాలతో పూజ చేయండి. ఇది వినడానికి కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, కానీ ఏం కష్టమేం కాదు. మనిషి తలుచుకుంటే చెయ్యలేనిదేం లేదు. ఈ రోజుల్లో మనం ఎంత డెవలప్మెంట్ చూస్తున్నామో, మరి మన దగ్గరకు వచ్చినప్పుడు ఇవన్నీ కష్టం అనుకోకుండా మనం చేయగలిగితే మన సంకల్ప శక్తితో మనం ముందుకు వెళ్ళగలం.
అష్టవిధ పుష్పాలతో పూజించడం వల్ల మనసు అనేది శుద్ధి అవుతుంది అంటున్నారు కదా, ఇంకా డెప్త్గా దీని గురించి చెప్పగలరా?
ఈరోజు మనకి ఇన్ని రకాల ఒత్తిడులు, సంఘర్షణలు ఎదుర్కోవడానికి కారణం ఏంటి అంటే మన మనస్సులో ఉన్నటువంటి ఏవో రకరకాలైనటువంటి ఆలోచనలు. మనసు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుంది, అది ఎలాంటి విశ్రాంతి తీసుకోదు. అందుకనే నిద్ర అనేది ఒకటి ఉంటుంది. ఆ నిద్రలో ఏంటంటే మన మైండ్ బాడీ ఎంత రిలాక్స్ అయితే అంత మన మైండ్ బాడీ రిలాక్సేషన్ అనుసారము హీలింగ్ పవర్ కూడా పెరుగుతుంది, శరీరం కూడా నిరోగిగా అవుతుంది.
సో ఏవేవో ఆలోచనలు చేస్తూ ఉన్నాము అంటే మనకి నిద్ర కూడా సరిగ్గా పట్టదు, ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు. సో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఈ పుష్పాలన్నింటితో మనం పూజ చేస్తే మన మనస్సు ప్రశాంతతని పొందుతుంది. ఈరోజు ఈ ప్రశాంతత కోసం మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం కదా, కొండల్లోకి వెళ్తున్నాం, పర్వతాల్లోకి వెళ్తున్నాం, లోయల్లోకి వెళ్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం, ఫస్ట్ వీక్లో 5 డేస్ అందరూ కష్టపడి పనిచేస్తే ఎవరైనా సరే Saturday and Sunday shopping, picnic, లేకపోతే ఏదైనా ఒక మంచి ప్లేస్ చూడడానికి వెళ్తున్నారా, వెళ్ళట్లేదా?
వెళ్తా
ఎందుకు వెళ్తున్నాం? సంతోషం కోసం, ప్రశాంతత కోసం, సమ్ రిలాక్సేషన్ కోసం. ఇప్పటి వరకు నా మైండ్ చాలా స్ట్రగుల్ అయ్యి ఉంది కాబట్టి ఆ బర్డెన్స్ అన్నీ బ్రేకప్ చేయడానికి నేను ప్రకృతిలోకి వెళితే ఆ స్వాంతనని, ఆ అందాన్ని, ఆ అనుభూతిని పొందగలను కాబట్టి వెళ్తున్నాను. అది నేను నా మనస్సులో క్రియేట్ చేయలేకపోతున్నాను. ఆ పరిసరాలకు వెళ్తేనే ఆ శాంతిని నేను అనుభూతి చెందుతున్నాను.
అమ్మ, అష్టవిధ పుష్పాల గురించి, వాటి వల్ల కలిగే లాభాల గురించి చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ ప్రత్యేక కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.